ఇది పంజాబ్ రాష్ట్రం ఫిరోజ్పూర్ జిల్లాలోని కరీ కలాన్ గ్రామం. ఈ గ్రామ పరిసరాలు పచ్చగా అలరారుతూ ఉంటాయి. గత బుధవారం కరీ కలాన్ గ్రామ శివారులోని పంట పొలాల్లో ఉన్నట్లుండి టెంట్లు వెలిశాయి. వాటికి రంగురంగుల లైటింగ్స్ వెలుగులు తోడయ్యాయి. పచ్చని పొలాల్లో బంధుమిత్రుల సమక్షంలో దుర్లభ్ సింగ్, హర్మాన్ కౌర్ జంట ఒక్కటైంది. ఈ రోజుల్లో పెళ్లంటే పెద్ద హంగామా, భారీ ఫంక్షన్ హాల్, అదిరిపోయే డెకరేషన్, వందల వెరైటీల్లో వంటకాలు ఉంటాయి. కానీ విదేశాల్లో ఉంటున్న ఈ పంజాబీ జంట మాత్రం అందుకు భిన్నంగా ఆలోచించింది. ఆర్భాటాలు ఏవీ లేకుండా పంట పొలాల్లో పెళ్లి చేసుకుంది. ఢిల్లీ సరిహద్దుల్లో ఎన్నో ప్రయాసలకు ఓర్చి రైతులు చేసిన ఆందోళనే తాము పంట పొలాల్లో పెళ్లి చేసుకోవటానికి కారణమని ఆ జంట తెలిపింది. అంతకుముందు వధువు హర్మన్ కౌర్ భారీ ఊరేగింపుతో వరుడు దుర్లభ్ ఇంటికి చేరింది. తర్వాత అక్కడి నుంచి ఊరి బయట పొలాల్లో ఏర్పాటు చేసిన పెళ్లి మండపానికి వచ్చింది. ఆ తర్వాత బంధుమిత్రుల సమక్షంలో వధూవరులు ఒక్కటయ్యారు. పెళ్లి మండపాన్ని రకరకాల మొక్కలతో అలంకరించారు. పెళ్లి అనంతరం వాటిని చుట్టాలకు పంచారు. అదేవిధంగా రైతుల నినాదాలు ముద్రించిన స్వీట్ బాక్సులను పంచిపెట్టారు. రైతులు ఉత్పత్తి చేసిన తేనె సీసాల్ని అందజేశారు. ఈ పెళ్లికి సంబంధించిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రైతుల ఆందోళనలు ఆదర్శంగా తీసుకుని పంట పొలాల్లో పెళ్లి చేసుకున్న యువ జంటను అభినందిస్తున్నారు. దుర్లభ్ సింగ్, హర్మాన్ కౌర్లు ప్రస్తుతం కెనడాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు.